Shri astrology ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే గురువారం. ఈ గురువారం ఒక ప్రత్యేకమైనది. అలాగే నక్షత్రం మూలా నక్షత్రం, కేతు నక్షత్రం రావాల రావడం ఈరోజు ఒక ప్రత్యేకమైనది. తులారాశి వారికి ప్రత్యేకమైన రోజు చెప్పచ్చు. ఈరోజు మొట్టమొదట మనం సంతోషంగా అన్ని కార్యక్రమాలు చేసుకోవాలి. సూర్య ఉదయం నుంచి నా పనులన్నీ విజయవంతం కావాలి అనుకుంటే దేవ అనుగ్రహ పూజలు అవసరం. దక్షిణామూర్తి గుడికి వెళ్ళొచ్చు, సాయిబాబా గుడికి వెళ్ళొచ్చు. అలాగే ఈరోజు వినాయక స్వామి గుడికి కూడా మొక్కడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే కేతు నక్షత్రంలో ఆ కేతు మన రాశికి రెండవ పన్నెండవ స్థానంలో ఉన్నాడు. ఆయనదో మనకు డబ్బులు పరమైన విషయాల్లో ఎక్కువగా ఖర్చు కాకుండా ఏదో కొద్దిగా పొదుపు చేసుకున్న దాంట్లో కష్టం వచ్చినప్పుడు దాంట్లో నుంచి తీసుకొని మన కుటుంబాన్ని నడిపించడానికి ఆయన సహకారం చాలా అవసరం. ఈ కేతు గ్రహం అనేది ఒక రోజు రెండు రోజులు అలా ఉండదు. దాదాపు ఒకటిన్నర సంవత్సరం ఆయన ఇప్పుడు పన్నెండు డిగ్రీల్లో స్థిరమై ఉన్నారు. అందువల్ల ఈరోజు మూలా నక్షత్రం చాలా సంతోషంగా ఉండగలగాలి. మనం చిరునవ్వుతో ఏ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. ఎప్పుడో మనకు కార్యము చాలా ఇబ్బందులు కలిగించిన కొన్ని కార్యములన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఎందుకంటే విక్రమార్క స్థానము, అక్కడ గురువు ఇంట్లో చంద్రుడు వెళ్ళడం, అలాగే కుజుడు చేయి చూడబడటం చాలా శ్రేయస్కరం. అందువల్ల ఏదో ఒక మాట మాటల విషయాల్లో ఇబ్బందులు కలిగినప్పుడు కొంచెం జాగ్రత్తగా ప్రయత్నించండి. చాలా సానుకూలంగా కోపం రాకుండా ప్రవర్తించడానికి ప్రయత్నించండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే మనం చాలా విషయాలకు వెళ్ళాలి. సూర్య ఉదయం అయినప్పుడు ఒకరు బ్యాంక్ లోన్ కని వెళ్తుంటారు, ఒకరు డబ్బు కోసం, ఒకరు నగలు పెట్టి డబ్బులు తీసుకోవాలని, వ్యాపార రంగంలో అభివృద్ధి పరచడానికి డాక్యుమెంట్ సంతకాలు పెట్టడానికి చాలా విషయాల్లో మనం ఈరోజు వెళ్ళాలి. కానీ ఈరోజు నవమి తిథి. ఈ నవమి అంటే చాలా బలమైనది, దాంట్లో తిరుగులేని విజయం. అందరూ అంటారు నవమి అంటేనే అది కొన్ని పనులు జరగవు, ఇబ్బందులు, ఆటంకాలు అంటారు. నా అనుభవం ప్రకారం నవమిలో కూడా పనులు ప్రారంభించండి, ఎటువంటి ఇబ్బందులు లేదు, ప్రశాంతంగా చేసుకోండి, దాంట్లో ఏం లేదు. ఇప్పుడు మనము ప్రథమ కర్తవ్యం ఏమిటంటే ఇంటికి కావలసిన వస్తువులు ఏమన్నా కొనాలి అని అనిపిస్తే ఈరోజు అడ్వాన్స్ బుకింగ్ చేసేయండి. మళ్ళీ ఇంకొక వస్తువు కూడా వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. ఒక వస్తువు కదా, రెండవది ఆ వస్తువు కొనిన వస్తువు ఎట్లా ఉంటుందంటే చిరకాలం ఉండడానికి అవకాశం ఉంటుంది, రిపేర్లు ఏం రాకుండా చిరకాలం ఉంటుంది. అలాగే కొత్త అగ్రిమెంట్ విషయాల్లో కూడా సాయంత్రం పైన కానీ మీరు మధ్యాహ్నం అభిజిత్ లగ్నంలో కానీ వేసుకోండి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ ప్రత్యేకించి చంద్రుడు ఎప్పుడు తృతీయ స్థానానికి వచ్చినప్పుడు మన జీవితంలో అన్నదమ్ములతో ప్రేమ అనురాగాలతో పలకరింపులు ఉంటాయి. ఒకవేళ మనకు ఆస్తి తగాదాలు కలిగించిన అన్నదమ్ములే పరిష్కార మార్గానికి మనసులో వాళ్ళకి మార్పు కలుగుతుంది. ఏదో ఒక విషయం ద్వారా మీకు రాజీకి రావడం అనేది కూడా జరుగుతుంది. ఇది కూడా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే అన్నదమ్ములు గొడవలు, ఆస్తిలో నువ్వు నువ్వు నేను అనే భావం కన్నా వాళ్ళే మనసు మారితే మనకు విజయం తథ్యం. అందువల్ల దాని గురించి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు. అందువల్ల ఇక్కడ స్థిరాస్తులు పెరగడానికి కానీ, కొత్త వస్తువులు కొనుక్కోవడానికి కానీ అన్ని ప్రయత్నాలు చేయండి. అలాగే మీరు షేర్ మార్కెట్లో డబ్బులు పొదుపుగా పెట్టుకోండి. షేర్ మార్కెట్ అనేది భూకంపం లాగా ఉంటుంది. అది మ్యూచువల్ ఫండ్ పైన ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. తులారాశి వారు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదండి. ఎందుకంటే తులం అంటే ఈ పక్క ఆ పక్క స్థిరంగా ఉండదు కదా. ఒక పక్క డబ్బులు పెడితే ఆ పక్క ఇదైపోతుంది. ఆ మరి మనకు ఈ ధన విషయంలో కూడా స్థిరం లేకుండా పెడుతూ ఉంటాడు. ఒక్కొక్కరు మంచి స్థాయిలో మర్చిపో మర్చిపోయి ఇంకా అవసరం లేదు నాకు డబ్బులు గుచ్చి పట్టించుకోమంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. లేదు మనం పొదుపు చేసి మన కుటుంబాన్ని అభివృద్ధి పరచుకోవాలంటే వాడు చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. అలాగే ఉంటుంది. మళ్ళా ఇక్కడ ప్రేమించిన వాళ్ళకు ప్రత్యేకంగా మనసులో ఈరోజు కొట్లాట్లు చేసేదానికి అవకాశం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఏదో ఒక విషయంలో నిన్న జరిగిన కొన్ని సంఘటనలు ఈరోజు మీకు తెరపైకి వస్తుంది. అందువల్ల మనసులో పెట్టుకోవడం, ఇబ్బందులు కలిగించుకునే సన్నివేశాలు తెచ్చుకోకండి. ఎందుకంటే మీ మాట మాట విలువని పోగొట్టుకున్నారంటే మీకు అక్కడే ఆగిపోతుంది. అందువల్ల దాని విషయంలో కూడా మీరు అత్యంత జాగ్రత్త వహించాలి. ఎందుకంటే మనసు కారకుడు చంద్రుడి పైన కుజుడు వీక్షణ పడడం వల్ల ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల ప్రశాంతంగానే ఉండండి. ఒక రోజు రెండు రోజులే కదా, తర్వాత మళ్ళా అటువంటి ఇబ్బందులు అనేది కొనసాగవు. ఈ రోజు వృత్తిపరమైన విషయాల్లో నూతన వ్యాపారం చేయాలని ఎన్నో రోజులుగా చాలా రోజులుగా ఎదురు చూస్తుంటారు. చిన్న చిరు వ్యాపారం చేసి ఏదో నా కుటుంబాన్ని జీవనం సాగించుకోవాలని వాళ్ళ మనసులో వాళ్ళ ముఖాల్లో కాంతివంతం రావాలంటే చంద్రుడు వచ్చాడమ్మా, ఖచ్చితంగా మీరు ప్రారంభించండి. అది చిరు ధాన్యముల నుంచి ఏ స్థాయి కావాలన్నా పెట్టుకోండి, దాంతో ఎటువంటి సందేహం లేదు. ఆరోగ్యపరమైన విషయాల్లో ఎక్కువగా స్త్రీలకే ప్రత్యేకంగా ఇబ్బందికరంగా ఉన్నది. వాళ్ళకి చాలా నలిగిపోతున్నారు. కీళ్ళు, ఎముకలు, నరాలు, తలకు సంబంధించిన వ్యాధులు, కడుపుకు సంబంధించిన వ్యాధులు కూడా అధికమవుతున్నాయి. దైవ అనుగ్రహ పూజల్లో ప్రతిరోజు నవగ్రహ ప్రదర్శన చేయండి. దానివల్ల అనేక ఇబ్బందులు తొలగిపోతాయి. గవర్నమెంట్తో సంబంధించిన పనిచేస్తున్న వారికి ఈరోజు తాడో పేడో తెలిసిపోతుంది. ఒకవేళ అధికారి మనం పైన ఎక్కువగా అజమాయిషం చేసినా కూడా మీరు చేసిన ఒక మంచి అప్డేట్ ప్రోగ్రాం వాళ్ళు ఏమీ చేయలేరు. అందువల్ల మీ పని ఒత్తిడితో మీరు చేసిన విజయాన్ని ఎవరు ఇబ్బందులు కలిగించే అవకాశాలు కూడా ఉంటుంది. కానీ మొదట వస్తారు వాళ్ళు ఇబ్బందులు కలిగించాలని, తర్వాత మిమ్మల్ని సానుకూలం చేసి వెళ్ళిపోతారు. అలాగే IT రంగంలో ఉన్న వారికి ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు. మీ బాస్ మిమ్మల్ని గమనంలో పెట్టుకోవడం. ఈరోజు తొమ్మిది మంది ఉంటే దాంట్లో కొన్ని మంది ఎవరు అని ఐడెంటిఫై చేసేదానికి అవకాశాలు ఉంటాయి. తగు జాగ్రత్తగా ఉండండి, బాగా సునాయాసంగా చేసేసి వర్క్ చేసి రండి. లేకపోతే మీ పైన ఒక రెడ్డింగ్ అనేది పెట్టడం జరుగుతుంది. అది కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అలా చెప్తున్నారు మీరు, ఎందువల్ల మరి జరుగుతుందంటే తొమ్మిదవ స్థానంలో కుజుడు ఇక్కడ మనకు వ్యయస్థానాన్ని అలాగే మనకు కేంద్ర స్థానాన్ని మూడవ స్థానంలో చంద్రుడు పైన పడడం వల్ల ఈరోజు వాళ్ళు ఆ ఛాయికి ఉంటారు. అలాగే ఈరోజు ప్రత్యేకమైన పూజలు చేయించుకోండి, ప్రశాంత వాతావరణం ఉండండి. ప్రతిరోజు మీకు నేను సూచనల పరంగా గ్రహాల మార్పు, గ్రహాల స్థితిగతులు ప్రతిరోజు చెప్పగలుగుతాను. నక్షత్రము, తిథి, గ్రహాల మార్పు ఖచ్చితంగా మీకు సలహాలు ఇస్తాను. సూర్య ఉదయమే మీరు మన సబ్స్క్రైబర్లు మాత్రమే చూడండి, చాలా వరకు ఇతరులు కూడా చూడవచ్చు. సంతోషంగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే నేను నా అనుభవంతో మీకు చెప్తున్నాను గోచార ఫలితం.